ఎందుకని ఇమ్మానుయేల్ పేరు మర్చిపోయారు? చిన్న చూపా ఇమ్మానుయేల్ అంటే?
ఏయ్.
ఏ, ఆ, చెప్పండి.
నేను థర్డ్ మైండ్ అన్న ఇప్పుడు నేను కాదు, బయట ఓటింగ్ చూస్తున్నా మీకు ఇప్పుడు తను- తనుజ కళ్యాణ్ ఓపెన్ చేయండి, గూగుల్ ఓపెన్ చేయండి.
ఆ, మీకు చిన్న చూపా ఇమ్మానుయేల్ అంటే? చూపి ఓటింగ్ చూపి ఓటింగ్ చూపి. ఇమ్మానుయేల్ ఫస్ట్ లో ఉన్నాడండి. కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కా- ప- పడాల గానీ తనుజ్ కానీ జీరో వాళ్ళ ముంగట.
కెమెరాలు కెమెరాలు
కష్టపడే వ్యక్తి ఎవరు?
ఇటు చూడు పవన్.
ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ కప్పు కొట్టాలని కోరుకుంటున్నాం అంతే. సో మీరు అవునా
అంటే బయట ఓటింగ్ పరంగా చూసుకుంటే కళ్యాణ్ తనుజ మాత్రమే టాప్ లో కనిపిస్తున్నారు కదా.
ఇమ్మానుయేల్ కనిపించట్లేదు నీకు? నీ కళ్ళు మింగినాయా?
కనిపిస్తలేడు.
చూడు బ్రదర్, ఇమ్మానుయేల్ కనిపిస్తుంది. దయచేసి ఇప్పుడు మీడియా మిత్రులు కావాలని మీ దాంట్లో కొంత పిఆర్ ఉన్నారు, ఏమి తనుజ పేరు ఏమి కావాలని తనుజ తనుజ ఆడతా కావాలని. సో దయచేసి మీడియా మిత్రులు చెప్తున్నా, దయచేసి కష్టపడే వాళ్ళు ఎంకరేజ్ చేయండి. ఇమ్మానుయేల్ చాలా మంచి గేమ్ ఆడుతున్నాడు, ఇమ్మానుయేల్కి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూడండి, ఇన్ని రోజులు అంటే బిగ్ బాస్ ఉండగా నూట పది రోజులు ఉంటది. నూట పది రోజులు కష్టపడుతుంది అంటే పక్కన పెట్టేసేయు. లాస్ట్ టూ వీక్స్ వచ్చిందంటే కప్పించేసేయాలట. ఇమ్మానుయేల్ మన కళ్యాణ్ ఏమాడినాడు ఫస్ట్ నుంచి? ఫస్ట్ నుంచి మన గేమ్ ఆడి మీరే తిట్టారు, మీ మీడియా వాళ్ళు తిట్టారు, అమ్మాయితో పుల్లే కప్తా మీరే అన్నారు. మీరు వచ్చి కళ్యాణ్కి విన్నర్ ఎత్తామంటారు అంటే మేము పిచ్చోళ్ళం ఓటు వేస్తున్నాం
ఫస్ట్ ఫస్ట్ నుంచి ఆడ ఫస్ట్ నుంచి ఆడకుండానే లాస్ట్ లో వచ్చిండా ఇప్పుడు?
అన్న. నేను ఇమ్మానుయేల్ ఆడలే మరి? ఇమ్మానుయేల్ నవ్వించుండు, ఏడిపించుండు, అందరు ఎంటర్టైన్ చేసిండు, ప్రతి ఒక్కరితో టాప్ అయి పెట్టించుకున్నాడు. అదే అన్న రేంజ్ కదా, అట్లా కప్పియాలి కదా. అదే లవ్ ట్రాక్ నడిపడానికి ఆరు గంటలు కప్పిస్తాయి అయిపోయినాయి. వాళ్ళు లాస్ట్ ఒకటి అయిపోతారు, ఆయన కప్పించారు వీడికి.
అంటే మేము
మరి మేము పోతాం, మేము చూసుకుంటాం.
ఇప్పుడు ఇమాన్యుయల్ ఇప్పుడు ఇమాన్యుయల్ పిఆర్ అంటాం మిమ్మల్ని.
ఎందుకు వచ్చారు మీరు? ఊరిని అమ్మ కష్టపడ్డాడు ఇమ్మానుయేల్, మంచి కామెడీ చేస్తున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు.
అంటే నువ్వు ఇమాన్యుల్ పిఆర్ మళ్ళీ మళ్ళీ ఇమాన్యుల్ డబ్బా కొడుతున్నావు ఫస్ట్ నుంచి మళ్ళీ నువ్వు.
ఇమాన్యుయల్ పిఆర్ అంటాం ఇప్పుడు.
అన్న నేను కష్టపడని చెప్తాను, నేను ప్రతిసారి ఎవడైనా సరే కష్టపడడానికి అర్హుడు అనమాట. సో ఆ కప్పియాలంటే నిజంగా తను కష్టపడాలి లేదని చూడాలి.
ఆ.
ఇన్ని నూట పది రోజులు కష్టపడ్డా అన్న, నూట పది రోజులు కష్టపడ్డ వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు అసలు కౌంట్ లేదంటారు, అసలు టాప్ లో లేదంటారు, నువ్వు అయితే తీ పడేవాడు
అంటే మిగతా ఎవరు కష్టపడలేదు హౌస్ లో మళ్ళా. ఆ. అంటే టాప్ లో లేవంటే నిజంగా ఉన్నదే చెప్తున్నాం కదా, ఏం లేనిదేం చెప్తలేం కదా ఈడ.
అంటే నువ్వు కల్పిస్తే ప్రజలు చూ.